మల్లన్న గుట్ట చూడడానికి రోడ్డు మార్గం ద్వారా గుట్ట దగ్గరికి చేరుకోవచ్చు. కానీ నేను షార్ట్కట్లో ఇక్కడి నుంచి వెళ్తున్నాను. ఇది గుట్టకు పక్కనే ఉన్న కాకతీయ కాలువ. ఈ కాలువ పక్క నుంచి నేను కొండ ప్రాంతానికి చేరుకోవాలి. ఈ పొలాల నుండి కనబడేదే మల్లన్న గుట్ట. ఈ మల్లన్న గుట్ట కాడికి నేను షార్ట్కట్లో ఈ పొలాలకి వెళ్ళి వెళ్తున్నాను. వెళ్ళే మార్గం అయితే చాలా దారుణంగా ఉంది. కొండ ప్రాంతానికి వెళ్ళే మార్గంలో ఇక్కడ ఒక పురాతనమైన పెద్దమ్మ గుడి ఆలయం ఉంది. లోపల వ్యూ ఇలా ఉంది చూడండి. చూడడానికి నిరుపయోగంగా ఉంది. ఇక్కడ పూజలు చేయడం లేదు. పక్క పొలం వాళ్ళు ఇక్కడ గుడిని అప్పుడప్పుడు సామాను భద్రపరచుకున్నట్టుగా వాడుకుంటున్నారు. ఈ గుడి నుండి నేను ఈ ఎర్రటి పంట పొలాల నుంచి అక్కడ కొండపై ప్రాంతాన్ని వైపు వెళ్తున్నాను. ఈ కొండ ప్రాంతం మరీ దట్టమైన అడవి ప్రాంతంలాగా ఉంది. నేను చాలా నా చిన్నప్పుడు పోయాను. ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత పోతున్నాను. వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. రోడ్డు మూసుకుపోయింది. ఎందుకంటే ఆ దేవాలయం ఇప్పుడు నిరుపయోగంగా ఉంది. వెళ్ళడానికి అయితే కష్టంగా ఉంది. ఇగో ఇలా సందులోకి వెళ్ళి గుట్ట మీదికి వెళ్ళాలంటే ఇలా మెల్లమెల్లగా నడుచుకుంటూ పోతున్నాను. నేను నా చిన్నతనంలో వెళ్ళినప్పుడు రోడ్ అయితే కొంచెం మంచిగానే ఉండేది. ఇప్పుడైతే ఇలా దట్టమైన అడవి ప్రాంతంలాగా మారిపోయింది. వెళ్ళడానికి కూడా ఇబ్బందిగానే ఉంది. అయినా కూడా మీకు చూపించడానికి ఇలా వెళ్తున్నాను. ఒక్కడినే వెళ్తున్నాను వీడియో షూట్ చేయడానికి. అయితే ఇగో నేనైతే మెట్ల మార్గం దగ్గర దాకా వచ్చేసాను. ఇదైతే చూ చూడండి వ్యూ ఎంత బాగుందో ఇక్కడ. ఇటు మెట్ల మార్గం పక్కన అమ్మవారి దేవాలయం ఉన్నది. ఆ దేవాలయం కూడా ఇలా నిరుపయోగంగా ఉన్నది. చూడండి అమ్మవారి వ్యూ ఎంత బాగుందో ఇక్కడ. అయితే ఇక్కడ పూజలు జరగడం లేదు, ఎవరు రావడం లేదు. ఇగో ఇక్కడ నుండి యాభై కఠినమైన మెట్లు ఉన్నాయి. ఎక్కడానికి ఇబ్బందిగా అయితే ఉంటుంది. నేను మొదటి ఇరవై మెట్లు ఎక్కాను. మొదటి ఇరవై మెట్లు ఎక్కినప్పుడు ఇక వ్యూ ఇలా ఉంది. ఇలా ఈ చిన్న చిన్న మెట్ల ద్వారా కొండ మీదకి ఎక్కుతున్నాను. ఎక్కినప్పుడైతే చాలా చాలా వ్యూ బాగా మంచిగా కనబడుతుంది. ఇగో మీరు కూడా చూడండి ఎంత ఎర్రటి పంట పొలాలు కనబడుతున్నాయో. అప్పుడే పంట చేతికి వచ్చేసింది. మొదటి ముప్పై మెట్లు దాటిన తర్వాత ఇక్కడ చేప ఆకారంలో ఉండే కోనేరు ఉంది. అదొకసారి మీరు చూడర్రి ఎంత బాగుంటుందో. ఇగో ఇదే చేప ఆకారంలో ఉండే కోనేరు. ఈ కోనేరు ఎప్పుడు ఎండిపోదట. ఎండాకాలంలో కానీ చలికాలంలో కానీ ప్రతి కాలంలో ఇలానే పచ్చగా ఉంటుందట అని ఈ ఊరి వారు చెబుతూ ఉంటారు. చూసారా చేప ఆకారంలో కోనేరు ఎలా ఎంత ఉందో, బాగుంది కదా. ఇంకా ఇరవై మెట్లు ఎక్కితే గుడి ప్రాంతం వస్తుంది. ఈ చేప కోనేరు నుండి పక్కన ఉన్న మెట్ల మీదకి వెళ్ళి కొండ ప్రాంతం మీదకి ఇంకా ఇరవై మెట్లు అయితే వెళ్ళగలుగుతాం. ఇక్కడ నుంచి మనం కొండ మీదకి వెళ్తున్నాము.
చేప కోనేరు నుండి మల్లన్న గుట్ట మీదకి వ్యూ ఇలా ఉంటుంది. అదిగో శూలంగుండు, ఇదే మల్లన్న గుండు అంటారు. చూడండి, దట్టమైన చెట్ల మధ్యలో ధ్వజస్తంభం ఎలా నిరుపయోగంగా మారిందో. ఇక్కడ పూజలు ఎవ్వరూ చేయడం లేదు, అందుకని ఇలా దట్టమైన అడవిలాగా ప్రాంతంగా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇది మల్లన్న గుట్ట, పర్వతాల మల్లన్న గుట్ట అంటారు. ఈ ధ్వజస్తంభం నుంచి ఇలా చెట్లలోకి వెళ్ళి నడుచుకుంటా అక్కడ ఉన్న మల్లన్న దేవుని కాడికి పోవచ్చు. దారి మొత్తం మూసుకుపోయింది. అంతకుముందు దారి కొంచెమన్నా ఉండేది, ఇప్పుడు మొత్తం దట్టమైన అడవి ప్రాంతంలాగా మారిపోయింది. కొండపైన మొత్తం చెట్లు కమ్ముకున్నాయి. అదిగో అదే శూలంగుండు అంటారు. ఇక్కడ శూలంగుండు ఉన్న ప్రాంతంలో బండ సొరకలో మల్లన్న దేవుడు ఇలా శూలం రూపంలో వెలిసి ఉన్నాడు. అక్కడ మల్లన్న దేవుని పాదాలు ఉన్నాయి. మీకు చూడడానికి ఇలా దగ్గర నుండి వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈడ మాత్రం కొంచెం నీట్గా ఉంది. ఇది మల్లన్న శూలం. ఇక్కడ పది సంవత్సరాల ముందు వరకు అప్పుడప్పుడు పూజలు జరిగేవి, ఇప్పుడు మొత్తానికే జరగడం లేదు. ఇక్కడ మల్లికార్జున స్వామి, గొల్లకేతమ్మ, మెడలమ్మతో సహా వెలిశారు. అంతకుముందు ఇక్కడ ఉన్న ఊరి పెద్దలు మొన్న మొన్ననే మూడు నెలల క్రితం ఈ విగ్రహాలకు రంగు వేయించారు. ఇదే శూలంగుండు, మల్లన్న గుట్ట అంటారు. ఐదు నెలల క్రితం ఇక్కడ ఉన్న ఊరి పెద్దలు బ్రహ్మోత్సవాలు జరిపిద్దామని ప్రచారాలు అయితే చేశారు. అయితే ఇంకా రెండు మూడు రోజులైతే బ్రహ్మోత్సవాలు చేస్తామనగా అలాంటి సమయంలో ఎవ్వరు కూడా ఏ బ్రహ్మోత్సవాలు జరపలేదు. అసలు ఏం జరిగిందో ఏమో తెలియలేదు, కానీ ఏం అప్డేట్ మాత్రం కూడా రాలేదు. చూడండి విగ్రహాలు ఎంత అందంగా తయారు చేశారో. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. ఇక్కడ ఉండే మల్లన్న విగ్రహం నుండి ధ్వజస్తంభం వైపు ఉండే కొండ వైపు, ఆ కొండ మీద ఆంజనేయ స్వామి విగ్రహం మరియు శివలింగం వెలిసి ఉన్నాయి. అటువైపు కూడా వెళ్ళి చూసేద్దాం రండి ఒకసారి. రెండు వేల ఐదు సంవత్సరంలో మాడ విజయ వెంకటరెడ్డి, మాడ మంజుల నారాయణ రెడ్డి గారిచే ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠింపబడినది. అప్పుడు బ్రహ్మోత్సవాలు జరిపిన సమయంలో ఈ ధ్వజస్తంభం వాళ్ళు ప్రతిష్ఠించారు. ఇప్పుడైతే ఇక్కడ పూజలు జరగడం లేదు. ఇది ధ్వజస్తంభం వెనుక వైపు ఉన్న కొండ. ఈ కొండ పక్కన ఇంకొక కోనేరు ఉంది. ఇక్కడ నుంచి ఆ కోనేరు కూడా చూద్దాం రండి. ఇది కొండ ముందు భాగం. ముందు భాగంలో చూడండి ఎర్రటి పంట పొలాలు, అప్పుడే పంట చేతికి వచ్చింది. చూడండి బాగున్నాయి. ఇదిగో ఇది ఇంకొక కోనేరు. ఈ కోనేరులో కూడా ఎప్పుడు నీళ్లు ఉంటాయి. వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి పంట పొలాలన్నీ సగం కోసేశారు, ఇంకా సగం అక్కడక్కడ ఉన్నాయి. ఇది కొండ ప్రాంతానికి ముందు భాగం. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది.
ఇది కొండ ప్రాంతానికి పక్కన ఉన్న ఊరు. ఈ ఊరు పేరు కొండ పలకల. ఈ కొండ పలకల పలకలుగా ఉండడం వలన ఈ ఊరికి కొండ పలకల అనే పేరు వచ్చిందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు. ఇగో ఇక్కడ ఉన్నది ఆంజనేయుడి విగ్రహం. మనం ఆంజనేయుడి విగ్రహం చూద్దాం పదండి, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఉన్న ఆంజనేయుని విగ్రహం పాటు ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ కూడా పూజలు జరగడం లేదు. అసలు ఈ కొండ ప్రాంతానికి రావడానికి ఇబ్బందిగా ఉంటుంది. కఠినమైన మెట్ల మార్గంతో కూడినది. అయినా కూడా కొంతమంది వస్తుంటారు. గొర్రెల కాపర్లు కూడా అప్పుడప్పుడు ఇటు దిక్కు వస్తూ ఉంటారు. మేము వచ్చినప్పుడు పది సంవత్సరాల క్రితం ఇక్కడ మంచిగా పూజలు జరిగేవి. ఇప్పుడైతే జరగడం లేదు. ఇదిగో ఆంజనేయ స్వామి రంగు మొత్తం వెలిసిపోయింది. ఒకప్పుడు బాగా నిండుగా ఉండేది. ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఇక్కడ శివలింగం వెలిసినది. ఇది చాలా పురాతనమైన శివలింగం. ఇక్కడ కూడా పూజలు అప్పుడు బాగా జరిగేవి మేము వచ్చిన చిన్న వయసులో.
ఇక్కడ మూడు ద్వారాలు ఉన్నాయి. ఇటువైపు తూర్పు ద్వారం. శివుడికి ఇక్కడి నుంచి మొదటి సూర్యకిరణాలు పడతాయి. ఇక్కడనే శివుడు పుంజితమాడాడు. ఇదిగో ఈ పక్కననే మహాశివుడు పుంజితమాడాడట అని ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తూ ఉంటారు. అప్పటి నుండి ఇక్కడికి వస్తున్న గొర్రె కాపరులు ఇక్కడ పుంజితం ఆడుతూ ఉంటారు. ఇక్కడి నుండి కింది వైపుకి చూస్తే వాతావరణం చాలా బాగుంటుంది. పచ్చటి వాతావరణం, మంచి చల్లటి గాలి ఇక్కడ వీస్తూ ఉంటుంది. ఈ కొండపలకల ప్రాంతం మానకొండూరు మండలం, కరీంనగర్ జిల్లాకు చెందినది. కరీంనగర్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఇక్కడ ఉన్న శివలింగం వైపుకి మూడు ద్వారాల నుండి రావచ్చు. ఇదిగో ఇది మూడు ద్వారం. ఇది ఇంకొక ఇది ఒక మొదటి ద్వారం. ఇది రెండవ ద్వారం. చూడండి ఎంత బాగుందో వ్యూ. పచ్చడి వాతావరణం, పచ్చని చెట్ల మధ్యలో ఈ కొండ ఉంటుంది. కొండ ప్రాంతం నుంచి ఇవన్నీ గిన్ని వ్యూలు కనబడుతున్నాయి. మళ్ళీ ఇక్కడ పూజలు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.